పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో చిరు వ్యాపారి కుటుంబం నిరసనకు దిగింది. రోడ్డు వేడల్పులో భాగంగా చౌరస్తాలో జరుగుతున్న కూల్చివేతల్లో సిరిశెట్టి మల్లేష్ లలితలకు చెందిన ఓ బిల్డింగ్ను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. అన్ని పర్మిషన్లు ఉన్నప్పటికీ షాప్ను కూల్చివేశారంటూ బిల్డింగ్ శిథిలాల మధ్య బైఠాయించి మల్లేష్ కుటుంబ సభ్యులు నిరసనకు దిగారు. నలభై ఏళ్లుగా తమ కుటుంబానికి జీవనాధారంగా ఉన్న షాప్కు రెండు సంవత్సరాలు క్రితం అప్పుడున్న మున్సిపల్ అధికారులు ఇంటి నిర్మాణానికి అనుమతి ఇచ్చారు. కాని ఇప్పుడు ఉన్న అధికారులు అనుమతులు లేవంటూ కూల్చివేయడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
మీరు రోడ్డు జాగాని ఆక్రమించుకొని కట్టుకునే రైట్ మీకు ఎవరు ఇచ్చింది? అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నేను మూడు నోటీసులు ఇచ్చిన. మూడు నోటీసులకు మీరు రెస్పాన్స్ లేదు మీ నుండి. ఎక్కడ ఇచ్చారు మీరు రెస్పాన్స్? రాతపూర్వక రాతపూర్వకంగా రెస్పాన్స్ ఇచ్చి కాదు, మీరు పర్మిషన్ తీసుకున్న జాగాలనే మీరు ఉండాలి అని చెప్పేసి మీకు మూడు నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరెందుకు తర్వాత యాక్షన్ తీసుకోలేదు? మీరెందుకు తీసేసుకోలేదు? మీది కూడా ఇల్లీగల్ స్ట్రక్చరే, అందుకే కూలగొట్టడం. మీ నుండే స్టార్ట్ చేస్తున్నాం, మీ నుండే స్టార్ట్ చేస్తున్నాం, మీ నుండే స్టార్ట్ చేస్తున్నాం. మున్సిపల్ పర్మిషన్ ఇరవై గజాలకి ఇచ్చిండ్రు. ఈయన రోడ్డును ఆక్రమించి కట్టుకున్నాడు. మీకు తెలుసా ఆ విషయం?
పోతుంది, మా దరిద్రం కూడా పోతుంది, చేసుకోవచ్చు అని మాకు ప్రత్యామ్నాయం చూపించమని మేము అడిగినా ఏమన్నా మిమ్మల్ని అడిగిన.
పెళ్ళిళ్ళ దాచిన డబ్బులతో కట్టిన నేను షాపు. మాకు ఎందుకు పర్మిషన్ ఇచ్చిర్రు? మేము రెండు సంవత్సరాలు అవుతుంది అంతే. మాకు ఏంటిదంటే వెనక ముందు తీయమన్నారు అంతే. ఏ ఆగు నువ్వు.
ఒక్క నిమిషం ఆగండి.
పర్మిషన్ ఇచ్చింది, అన్నీ ఉన్నాయి. మేము ఏమి ఇదిగా కట్టుకోలేదు సార్.
లీగల్ గానే కట్టుకున్నాము.
లీగల్ గానే కట్టుకున్నాం. మాకు పర్మిషన్ ఇచ్చింది.
మున్సిపల్ వాళ్ళు ఆ, ఏమంటారు, సెట్ బ్యాక్ పోతుంది అంటే దాన్ని కూడా కోఆపరేట్ చేసినాం మేము.
అది కూడా వాళ్ళు తీసిపోయినరు. వాళ్ళు కోఆపరేట్ చేసినాం. పదమూడు పది మాకు ఉంచిపోయినరు. ఉంచిపోయిన తర్వాతనే మమ్మల్ని బె- బెదిరించిర్రు. మేము తీసేయము, మాకు ఎంత ఉంటుందో మేము అంతే ఉంచుకుంటా అని నేను వాళ్ళతో కొట్లాడినా కూడా, నువ్వు ఉంచుకుంటావా ఉంచుకో, ఏ టైం అయినా నేను తీసేస్తా అని అన్నారు. తీసేసిర్రు సార్. నేను పదహైదు దాకా ఇక్కడనే ఉన్న పిల్లతోటి. రెండు రోజుల నుంచి నీళ్లు తాగలేదు. కనీసం పది గంటలకు ఇంటికి పోయి ఏడు గంటలకు వచ్చేసరికి పరిస్థితి చేసిర్రు. ప్రైవేట్ బుల్డోజ్ మమ్మల్ని నన్ను బెదిరించింది. నేను తీసేయను, నేను సార్ ఎమ్మెల్యే సార్ పిలిస్తే నేను మాట్లాడతా సార్ వచ్చిన తర్వాత, సార్ నాకేమన్నా వ్యతిరేకమా, నాకెందుకు అన్యాయం చేస్తాడని కూడా నేను ఆ వ్యక్తితో మాట్లాడింది. నేను నాకు ఎంత వస్తే నేను అంతల్లే ఉంటా, నేను అంతలేను, నేను ఎంత పర్దాలు కట్టుకొని ఉంటా, నాకు ఇప్పుడు కట్టుకునే పరిస్థితి లేదు. నేను సామాను కూడా అప్పు తెచ్చి తీసుకొచ్చి పెట్టుకున్నా, నాకేం లేదు, నేను కిరాయి ఇల్లు ఉంటానా అని కూడా చెప్పిన నేను వాళ్ళతోటి. మీకు వెనక.